నమస్కారం అండి. ఈరోజు మన ఎమ్మెల్యే గారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారి సారు వాళ్ళ ఆఫీస్లో ఉన్నాం. సార్ని తీసుకున్న బ్రహ్మాండమైన నిర్ణయంతో ఇక్కడ మన పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. నజీర్ భాయ్ కానీ మన అందరూ ఇక్కడ ఎవరెవరు ఉన్నారో పేరు పేరున మేమందరం వివేకా గారి పెద్ద ఫ్యాన్స్ అనమాట. వాళ్ళందరికీ సార్ ఈరోజు శుభవార్త చెప్పడంతో మేము అందరం ఇక్కడ వచ్చేసి ఒక దగ్గర ఐక్యతగా ఒక దగ్గర వచ్చాము. సార్ మన ఆనం వివేక గారి బాస్ గారి స్టాచ్యూ పెడుతున్నారంటే మనకు ఆ రోజు నైట్ అంతా ఆనందంతో అసలు నిద్ర రాలేదనుకోండి అంతే. ఎందుకంటే మనకు ఆయన ఆడ చూశారు, మా మనసులో ఆయన ఎప్పుడు ఉంటారు, ఆయన లేకపోయినా మా మనసులో ఆయన ఎప్పుడు ఉంటారు. ఆయన స్టాచ్యూ సారు ఇక్కడ మన రూరల్ ఎమ్మెల్యే గారు పెడుతున్నా అని చెప్పేసి చెప్పిన ఎంతో మంచి మాటకి మేము ఆ ఆనందంతో సార్కి thanks చెప్పాలని చెప్పేసి మనసారా ఇక్కడ అందరూ వచ్చి కలిసి రావడం జరిగింది. ఈ స్టాచ్యూ అయిన తర్వాత నేను సార్ కూడా రిక్వెస్ట్ చేశాను, దాని మెయింటెనెన్స్ కూడా నేను చేస్తానని చెప్పాను. సరేనమ్మా కలిసి చేద్దాం అని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. చాలా ఆనందం వేసింది ఆ మాటకి. వెంటనే సార్ రెస్పాండ్ ఇచ్చారు. అదేవిధంగా మనకు సార్కి పాటు ఎప్పుడు మనం సపోర్ట్ గా ఉంటాం. ఈ నిర్ణయం తీసుకున్న దానికి మనసారా సార్కి ధన్యవాదాలు కోరుకోవడానికి వచ్చామండి. నమస్తే అండి.
ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క ఆశయాల కోసం ప్రతినిత్యము పరితపిస్తున్న Ilyas sir, Madina Imtiaz sir, Madina watch company అధినేత గారికి, అలాగే వాళ్ళ మిత్ర బృందాలందరూ కూడా మరొక మారు ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్టైల్ ఆఫ్ సింహపురిగా పేరు పొందిన స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి ఆయన స్వర్గస్థులైనా కానీ సోషల్ మీడియాలో ప్రతినిత్యం ట్రోల్ ఆయన వాయిస్ వస్తూ ఉంది.
Imtiaz.
అంటే చనిపోయిన వ్యక్తులు కొంతమంది చనిపోయినట్టుగా ఉంటారు, కానీ స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు చనిపోయి కూడా ఆయన వాయిస్ రూపంలో ఈరోజు బతికి ప్రతి ఒక్కరిని ఆనందంతో ఆయన వాయిస్, ఆయన బేస్ వాయిస్, ఆయన రెండు డైలాగులు ఈరోజు ఒక పెద్ద వైరల్ గా మారుతూ ప్రతి ఒక్క స్క్రిప్ట్ లో అది ట్రోల్ చేస్తూ ఆయన్ని గుర్తు చేసుకుంటున్నామండి. మా వరకు వస్తే ఆనం వివేకానంద రెడ్డి గారితో 23 సంవత్సరాల అనుబంధం. అలాగే నేను ఇప్పుడు గౌరవ రూరల్ ఎమ్మెల్యే గారి శ్రీధర్ రెడ్డి గారి ఆయన యొక్క సమక్షంలో ఆయన యొక్క వెనక నడుస్తూ నా రాజకీయ జీవితాన్ని ముందుకు వెళ్తూ ఉన్నానండి. శ్రీధర్ రెడ్డి గారు ఏప్రిల్ 9వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలప్పుడు నాకు వాట్సాప్లో ఒక PDF post పెట్టారండి. ఏంట్రా ఇప్పుడు పెట్టారు బాస్ అని చెప్పి తీరా చూస్తే ఆనం వివేకానంద రెడ్డి గారి స్టాచ్యూ సంబంధించిన అభ్యర్థని కమిషనర్ గారికి తెలియపరచడానికి ఎమ్మెల్యే గారు లెటర్ ప్యాడ్ లో పొందుపరిచారండి. ఈ విధంగా స్థలం ఉంది, ఆ స్థలముని ఆనం కుటుంబ సభ్యులు కూడా అంగీకరిస్తే అక్కడ పెట్టి ఆయన సొంత డబ్బులతో ఆ విగ్రహాన్ని నేను ఏర్పాటు చేస్తానని ఆ లెటర్లో సారాంశము. ఆ లెటర్ని తీసుకెళ్లి కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా దాన్ని త్వరితగతిన నేను ఏర్పాటు చేస్తానని చెప్పారు. నిన్న రూరల్ ఎమ్మెల్యే గారు కొంతమంది నిన్న సాయంత్రం ఆనం అభిమానులందరం కూడా రూరల్ ఎమ్మెల్యే గారిని సత్కరించుకోవడంలో ఆయన చెప్పిన మాట మే 31 లోపల శంకుస్థాపన ఏర్పాటు చేస్తానని గౌరవ రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు పత్రికాముఖంగా చెప్పారండి. ప్రత్యేకంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆనం అభిమానులుగా మరొకసారి గౌరవ రూరల్ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎమ్మెల్యే గారితో పాటు ఆనం కుటుంబ సభ్యులు కూడా ఎమ్మెల్యే గారితో చర్చించి త్వరగా ఎమ్మెల్యే గారు వివేకానంద రెడ్డి గారి స్టాచ్యూని ఏ విధంగా పెట్టాలి అనే ఒక 3 రకాల ఆ యొక్క ప్రతిరూపాలని పోల్ రూపంలో, ఓటర్ పోల్ రూపంలో ఏ ఓటు ఏ ప్రతిరూపం అయితే వివేకానంద రెడ్డి గారు 3 రకాల ప్రతిరూపాలు ఇస్తూ దాని పోల్లు ఎక్కువ ఏదైతే వస్తుందో దాన్ని ఏర్పాటు చేయడానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ముందుకు వస్తున్నారు. కాబట్టి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన సారు మదీనా వాచ్ అధినేత సార్కి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.